అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవం అంగరంగ వైభవంగా కొనసాగుతున్నది. ఆళ్లగడ్డ పట్టణంలోని డీఎస్పీ కార్యాలయం వద్ద పూజలు చేశారు. అహోబిలం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పారువేట ఉత్సవం అంగరంగ వైభవంగా కొనసాగుతున్నది. ఇందులో భాగంగా ఆళ్లగడ్డ పట్టణంలోని డీఎస్పీ కార్యాలయం నందు స్వామివారి పల్లకికి డీఎస్పీ ప్రమోద్తో పాటు పోలీస్ సిబ్బంది ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాంప్రదాయ దుస్తులతో కుటుంబ సమేతంగా పూజలు చేశారు.
Sir, move slow. Side జరగండి సార్, సైడ్ జరగండి సార్.
కొద్దిగా దేవుడు తిరగండి సార్, అలా తిరగండి సార్. సార్ రండి సార్, రండి సార్.
Sir, move slow. Side.
Hello అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.